మచిలీపట్నంలోని మున్సిపల్ మెయిన్ పార్క్ లో ఉదయం నడక సమయంలో ఓ వ్యక్తి అకస్మాత్తుగా గుండెపోటుతో కుప్పకూలిపోయాడు. అదే పార్క్ లో వాకింగ్ చేస్తున్న doctor Chandrasekhar, Inuduru C I Vidyasagar C P R ప్రక్రియ నిర్వహించిన ఫలితం లేకపోయింది. ఘటనా స్థలానికి చేరుకున్న నూట ఎనిమిది సిబ్బంది పరీక్షలు నిర్వహించి మృతి చెందినట్లు నిర్ధారించారు. మృతుడు స్థానిక పంబలగూడెంకు చెందిన కర్ణపు శంకర్ రెడ్డిగా గుర్తించారు.
మీరేనమ్మా?
నేనండి. ఉండండి, ఆల్రెడీ వచ్చారు. అమ్మా కంగారు పడకండి, ఒక నిమిషం అంబులెన్స్ వచ్చింది, మీరు కంగారు పడకండి. ఇలా వచ్చాడు మీరు, ఏం కంగారు పడకండి.
జర ఏమండి, గాలి గాలి వచ్చాడు, కంప్లీట్ వెనక్కి వచ్చేయండి.
అక్కడ ఇంట్లో పడిపోయినట్టున్నారు, మీరు కంగారు పడకండి.
ఏమండి, అటు కూడా తగ్గండి, గాలి వస్తుంది. అది వాడు వచ్చాడు.
దాన్ని ఏం చేయనా డాక్టర్ గారు?
ఎంతసేపు అయింది పది?
ఇప్పుడే అండి, ఒక పది నిమిషాలు.
ఇప్పుడు.
కానీ ఆటో ఇక్కడ వరకు రారు కదా, అక్కడ వరకు తీసుకెళ్తే.